పౌలుకి ఒక నమ్మకమైన శిష్యుడు, బైబిల్ గ్రంథంలో 2 పత్రికలకు స్థానం సంపాదించుకున్న శిష్యుడు తిమోతి. విలువైన పాఠాలు, పాస్టర్లకు సంబంధించిన పాఠాలు, సేవకు సంబంధించిన పాఠాలు ఎన్నో తిమోతి పత్రికల్లో పౌలు మాట్లాడాడు. పౌలు అంతటి వాడే అసలు బాప్తిసం ఇవ్వడానికే ఇష్టపడని పౌలు ఏకంగా తిమోతి మీద హస్తనిక్షేపణే చేశాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంత ఆకర్షించాడు తిమోతి పౌలుని. ఆఖరికి పౌలు ప్రభు దగ్గరికి వెళ్ళబోయేటప్పుడు చివరి లెటర్ కూడా తిమోతికే రాస్తాడు. అందులో చెప్తాడు, తిమోతి, శీతాకాలం రాక మునిపే నువ్వు నా యొద్దకు రావడానికి ట్రై చేయి. ఒకవేళ శీతాకాలం వచ్చిందంటే, అంటే చలికాలం వచ్చిందంటే నువ్వు సముద్రం మీద ప్రయాణం చేయలేవు. తీరా నువ్వు అన్ని అయిపోయి వచ్చేటప్పటికి నేను ఈ లోకాన్ని వదిలి ప్రభు దగ్గరికి వెళ్ళిపోతాను నాయనా. వెళ్ళక మునుపు నిన్ను చూడాలని ఆశగా ఉంది. తిమోతి, మంచి పోరాటం పోరాడా, నా పరుగు గడముట్టించా, నా విశ్వాసం కాపాడుకున్నా, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడింది తిమోతి. నాయనా, నా ఆత్మీయ కుమారుడా, దైవజనుడా, నా ప్రియమైన బిడ్డ, రాయ్యా నా దగ్గరికి, నిన్ను చూడాలనుంది అంటాడు. మనమందరం గొప్పగా భావించేది పౌలు మహనీయుడిని అయితే, పౌలు గుండెల్లో ఎంతో ఉన్నతంగా పెట్టుకున్న వ్యక్తి తిమోతి.